హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కోడి కాళ్ళతోని కర్రీ చేద్దామని అనుకున్నాం. సో కొన్ని కాళ్ళు తీసుకొచ్చిన ఈరోజు. చూడండి, ఆ కాళ్ళకున్న గోర్లన్నింటినీ కట్ చేసుకున్నా. ఫస్ట్ కట్ చేసుకొని వాటిని శుభ్రంగా కడుక్కున్నా. కడుక్కొని దానిలో వేడి నీళ్ళని ఎసరొచ్చేదాకా కాగబెట్టుకొని దానిలోకి మనం తీసుకొచ్చిన కోడి కాళ్ళని యాడ్ చేసుకోవాలి. అప్పుడు దానిలో ఉన్న దానికి ఉన్న మొత్తం మట్టి అనేది మొత్తం పోతుంది. కొంచెం కొంచెం సేపు అయితే 10-15 నిమిషాలు అట్లా కాగబెడితే దానికి ఉన్న మట్టి పోయి మొత్తం క్లీన్ అవుతుంది. సో అలానే మనం కాగబెట్టుకుంటుంటే దానిలో ఉన్న మొత్తం ఆ మట్టి అనేది పైకి వచ్చేస్తుంది చూడండి. తర్వాత మనం వాటిని తీసేసుకొని వాటిని క్లీన్ చేయాలి. ఇలా ఇలా క్లీన్ చేసుకోవాలి. దానిపైన ఉన్న పచ్చదంతా మొత్తం తీసేయాలి కాళ్ళకి. అలా చేస్తేనే మొత్తం క్లీన్ అయినట్టు. చాలా వేడి ఉన్నాయండి చేసేటప్పుడు అయితే. చూడండి ఎంత ఘోరంగా వేడి ఉన్నాయో. కొంచెం జాగ్రత్తగా చేయాలి చేసేటప్పుడు కూడా. సో మొత్తం దానిపైన ఉన్న పొట్టు మొత్తం, పచ్చగా ఉన్న పొట్టు మొత్తం తీసేసిన తర్వాత ఇలా తయారైనాయండి అన్నీ. చూడండి ఎంత ఫ్రెష్ అయినాయో. మళ్ళీ ఒకసారి వీటిని అన్నింటిని మంచిగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మంచిగా వాష్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నా చూడండి. తర్వాత ఇప్పుడు మనం ఉల్లిగడ్డలు, మిర్చి కట్ చేసుకుంటున్నాం. సో కర్రీ చేయడానికి
కరెక్ట్ వీడియో కనుక కడతాను అమ్మ.
కొంతమంది టమాటాలు కూడా వేసుకుంటారు. సో ఎవరి కన్వీనియంట్ వాళ్ళది, మన కన్వీనియంట్ అయితే ఇది. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని దానిలోకి పైన ఒక గిన్నె పెట్టుకొని దానిలోకి మనం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం ఇట్లా కాగిన తర్వాత దానిలోకి మనం ఉల్లిగడ్డలు, మిర్చి యాడ్ చేసుకోవాలి. అవనేటి దూరగా వేగే వరకు చేసుకోవాలి. తర్వాత దానిలోకి మనం అల్లం యాడ్ చేసుకున్నాం చూడండి. అల్లం పచ్చి వాసన పోయే వరకు అలా కలుపుతూ ఉండాలి, లేకపోతే కింద అంటుకుంటుంది. సో ఊరికే కలుపుతూనే ఉంటే బెటరు. కలిపిన తర్వాత మనం దానిలోకి పసుపు కొంచెం యాడ్ చేసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. తర్వాత మనం దానిలోకి మనం తీసుకున్న కోడి కాళ్ళని యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకొని అలా కొంచెం సేపు అలా కలుపుకొని మొత్తం ముక్కలకి అనేది ఆయిల్ అనేది మొత్తం మంచిగా పట్టుకునేటట్టు అది కొంచెం మనం కలుపుకున్న తర్వాత కొంచెం సేపు అలా కలిపేసి అలా పెట్టేసేయాలి. 5 మినిట్స్ అట్లా ఉంచి దానిలోకి మనం కారముని యాడ్ చేసుకోవాలి. మనం తగినంత కారం యాడ్ చేసుకోవాలి. మేము కొంచెం ఎక్కువ కారం తింటాం కాబట్టి మేము కొంచెం ఎక్కువ కారం యాడ్ చేసుకుంటున్నాం. మీ ఇష్టం ఉన్నంత యాడ్ చేసుకోవచ్చు. అందరికి ఉప్పు కూడా యాడ్ చేసుకుంటారు, కానీ మాది ఉప్పు అనేది కారమే కలిపి ఉంటుంది. సో మేము తర్వాత యాడ్ చేసుకోము ఇప్పుడు. సో మనం కలుపుకున్న తర్వాత దానిలోకి మనం కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి.
వాటర్ని యాడ్ చేసుకొని మంచిగా కుక్ అయ్యే వరకు దానిపైన మూత పెట్టుకొని ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకొని మూత పెట్టేసిన తర్వాత చూడండి, ఫైనల్లీ కూర అనేది ఇలా రెడీ అయింది. మీరు కూడా మీ ఇంట్లో ఇలా ట్రై చేసుకోండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Please share and subscribe.